అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. విజయ్ ఇప్పుడు ఆనంద్ పక్కన ఉన్నాడు, పడుకున్నాడు. అంతవరకు చెప్పుకున్నాం కదా, కంటిన్యూ చేస్తాను. నేను నీ నేస్తాన్ని కదూ అన్నట్టు ఇష్టంగా చూశాడు. ఆనంద్ని చూస్తుంటే విజయ్కి చాలా ఇష్టం అనిపిస్తోంది. ఇంతలో లక్ష్మమ్మ ఆవులిస్తూ చాప తెచ్చింది. విజయ్ చప్పున వచ్చి చాప మీద పడుకున్నాడు. కదులుతున్న విజయ్ని చూసి, ఏంటి పిల్లాడా ఇంకా పడుకోలేదా అంది. విజయ్ లేదన్నట్టు తల తిప్పాడు. పడుకో పడుకో, పొద్దున్నే లేవాలి, నాకు చేతి కింద ఇంట్లో పని సాయం చేయాలి, అయ్యగారు చెప్పిన పనులు చూడాలి, ఆనందబాబుతో ఆడుకోవాలి, తెలిసిందా? ఇంట్లో బద్ధకం అనేది పనికిరాదు, చెప్పిన పని సరిగ్గా చేయకపోతే అయ్యగారు కోపగిస్తారు, తెలిసిందా? విజయ్ అన్నిటికీ తల ఊపాడు. ఒక్క పిల్లాడితోనే చస్తుంటే ఇంకో విధవని తెచ్చారు నాకంటూ గొణిగింది లక్ష్మమ్మ. ఐదు నిమిషాల్లో గుర్రు పెట్టి ఆవిడ నిద్రపోయింది. విజయ్కి నిద్ర రాలేదు. ఒక పక్క పెద్దగా గాండ్రిస్తూ గుర్రు పెడుతున్న లక్ష్మమ్మ, ఇంకో పక్క ఆనంద్. విజయ్కి వీళ్ళని చూస్తుంటే సంతోషంగా ఉంది, భయం పోయింది. పౌర్ణమి వెళ్ళిన తదియనాటి వెన్నెల కిటికీలోంచి వచ్చి అతని పొట్ట మీద పడుతోంది. విజయ్ పొట్ట మీద చేతులు ఆనిచ్చి వెన్నెల్లో చేతులు చూసుకున్నాడు. అతనికి ఇష్టంగా ఉంది ఆ దృశ్యం. చూసిన కొద్దీ ఇష్టం ఇంకా ఎక్కువ అవుతోంది. నెమ్మదిగా నడుం కిందికి జరిగి వెన్నెల ముఖం మీద పడేలా చేసుకున్నాడు. తల్లి సబ్బుల ఫ్యాక్టరీలో పనిచేసి రాత్రివేళ ఇంటికి వస్తుంటే బస్టాప్ దగ్గర నిలబడి వేచి చూస్తూ వెన్నెల్ని గమనించటం, తల్లి బస్సు దిగంగానే ఆమె చెయ్యి పట్టుకుని వెన్నెల్లో నడిచి ఇంటికి రావటం గుర్తుకొచ్చింది. ఆలోచనలు రాగానే విజయ్ ముఖంలో ఆనందం వచ్చి వెన్నెల కాంతి ఇంకా రెట్టింపైనట్టుగా అనిపించింది. పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి ఈ విధంగా. అంటే విజయ్ ఆ ఇంటికి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. విజయ్, ఓ విజయ్! పెరటి వైపునున్న చిన్న పెంకుటింటి వంటగది గుమ్మం నుంచి లక్ష్మమ్మ కీచు గొంతుతో అరుస్తోంది. ఆవిడలో బాగా వయోభారం పెరిగిపోయింది. వంటింటి పక్కన ఉన్న పూజ గదిలోంచి దీక్షితులు గారు పూజ చేస్తూ వాయిస్తున్న గంట వినిపిస్తోంది. పెంకుటింటికి ఐదు గజాల ఎడంలో అధునాతనమైన రెండంతస్తుల మేడ ఉంది. దాని పై అంతస్తు బాల్కనీలో పొడుగ్గా, దారుఢ్యంగా, ఆరోగ్యంతో కళకళలాడుతున్న యువకుడు వచ్చి తొంగి చూశాడు.
ఏమిటి లక్ష్మమ్మ అడిగాడు. అతని గొంతులో పుట్టుకతో వచ్చిన రాజసం మగసిరి కనిపిస్తోంది. ఇదిగో కాఫీ టిఫిన్ ట్రేలో సర్దాను. నేను ఇందాక వస్తే ఆనందబాబు అరగంట ఆగి తెమ్మన్నాడు. నేను మాటి మాటికి ఆ మెట్లెక్కి రాలేను, కీళ్ళ నొప్పులతో చస్తున్నాను, నా నడుం పడిపోతోంది అంది లక్ష్మమ్మ. సరే నేను వస్తున్నానుగా అంటూ విజయ్ చకచకా మెట్లు దిగి కిందికి వచ్చి లక్ష్మమ్మ వైపు వస్తున్నాడు. ఇంతలో మధ్య వయసు దాటి లావుగా పొట్టిగా ఉన్న ఒక వ్యక్తి లోపలికి వచ్చాడు. ఏం విజయ్ బావున్నావా అంటూ ఆయన పలకరించారు. రండి ఆచార్యులు గారు మర్యాదగా కుర్చీ చూపించాడు. తాతగారు లేరా అన్నారు ఆయన. ఉన్నారు, తాతగారు పూజలో ఉన్నారు, అయిపో వస్తున్నట్టుంది, కూర్చోండి అంటూ విజయ్ లక్ష్మమ్మ చేతిలో ట్రీ అందుకున్నాడు. లక్ష్మమ్మ ట్రే ఇస్తూ ఆనందబాబు పెసరట్లు చేయమని చెప్పాడు. అయ్యగారేమో నూనె సరుకు పెట్టొద్దంటున్నారు. చేస్తేనేమో అయ్యగారు నన్ను ఇంట్లోంచి పొమ్మంటారు, చెయ్యకపోతే ఆనందబాబు నన్ను కొట్టేస్తాడు. నేను ఏ చెరువులో దూకాలి చెప్పు అంటూ లక్ష్మమ్మ గొంతులో భయంతో పాటు ఏడుపు కూడా వచ్చేస్తుంది. విజయ్ ధైర్యం ఇస్తున్నట్టుగా బుజ్జగింపుగా ఆడ వీపు తట్టాడు.